కుటుంబాలన్నీ అప్పుల పాలైపోయి సమస్యలతో అల్లాడిపోతున్నారు, కానీ కలిసి ప్రార్థించరు. కారణం దయ్యం. ఐక్యం కానీ ఎట్లా? కుటుంబం అంతా విచ్ఛిన్నం, నానా రకాల సమస్యలతో, వేదనలతో, బాధలతో అల్లాడిపోతారు. రోగాలుంటాయి, కుటుంబ సభ్యులకు అప్పులుంటాయి, గొడవలుంటాయి, కేసులుంటాయి, సమస్యలుంటాయి, అవసరాలు తీర్చబడవు. అయ్యో ఇలా ఉంది కదా, మనం కలిసి ఏకమై ప్రార్థన చేద్దాం రండి అనుకోరు. ఎవరి సెల్ ఫోన్ వాళ్ళకు ఉంది. కొంప ఒక పక్కన నాశనం అయిపోతున్నా సరే, కుటుంబం చిన్నాభిన్నమైపోతున్నా, కూలిపోతున్నా సరే, అంతకుముందు అందరూ కలిసి ఏకమై టీవీ చూసేవాళ్ళు. ఇప్పుడు ఎవడు సెల్లు అడుకుంది, భార్య సెల్లు భార్యకి, భర్త సెల్లు, సెల్ అంటేనే సెల్లు, అందరూ సెల్లో పడిపోయారు. దేవునికి స్తోత్రం. జైల్లో బందీఖానాలు అయినప్పుడు జైల్లో వేసిన వాళ్ళు సెల్లో వేశారంటాం కదా, ఇప్పుడు ఆ సెల్లు పోయి ఈ సెల్లో పడ్డారు. నేను చెప్పే జోక్ కాదు నాయన, నిజం. ఎవడు కాడు కరోనా వచ్చినప్పుడు ఐసోలేట్ చేశారు, ఐడియా ఉందా? ఐసోలేషన్లో ఉంచారన్నారు. అలాగే ఇప్పుడు సెల్ ఫోన్ రావటం వల్ల ఎవడు కూడా ఐసోలేట్ అయిపోయాడు. ఫ్యామిలీలో కూడా సంబంధాలు లేవు పెద్దగా. ఆహా, సెల్ పక్కన పెట్టినప్పుడు ఆహా నాకు ఒక తల్లి ఉందా, నాకు ఒక తండ్రి ఉన్నాడా. సెల్ పక్కన పెట్టినప్పుడు ఓహో నాకు భర్త ఉన్నాడు కాదు, వాడికి అంత కూడు ఉండాలి కాదు అని. సెల్ పక్కన పెడితే ఓహో నాకు భార్య పిల్లలు ఉన్నారు కాదు, అప్పుడు స్పృహలోకి వస్తున్నారు. దాదాపు అందరూ కూడా అది చేత పట్టుకున్నారంటే ఇక కళ్ళు తిప్పుకునే పరిస్థితి లేదు. సంఘములో ఐక్యత చెడగొట్టాడు, సంఘములో ఉన్నటువంటి సేవకులను మత్తులను చేశాడు, శరీరేచ్ఛలు రెచ్చగొట్టాడు, అహాన్ని రెచ్చగొట్టాడు, పిచ్చి వస్తువులు చేతికిచ్చి చావండ్ర ఆత్మీయంగాని అందరి సమయాలు దొంగిలిస్తున్నాడు. నేను చెప్పే అన్ని పచ్చి నిజాలు. విశ్వాసుల సమయం నాశనం అవుతుంది, సేవకుల సమయం నాశనం అవుతుంది, శరీరేచ్ఛలు రెచ్చగొడుతున్నాడు, కొంతమందిని శరీర బలహీనతల్లోకి నెట్టేస్తున్నాడు, చాలామందిని ఐసోలేట్ చేసి పడేశాడు వాడు. శత్రువు గెలుస్తున్నాడు, వాడు గెలవనీయకూడదు, వాడిని గెలవనీయకూడదు. కానీ ఏం చేద్దాం, అందరూ బందీలు అయిపోయారు. అసలు దీని గురించి ఆలోచనే లేదు. ఈరోజు కూటానికి వచ్చినప్పుడు కూడా అందరి గొడవ ఒకటి, నా సమస్యలు తీరాలి, నా బాధలు పోవాలని. కొంచెం డేగ కన్నుతో పైకి లేచి సంఘం మీద దృష్టి పెట్టి, సమాజం మీద దృష్టి పెట్టి, అసలు సమాజం ఎటుపోతుంది, సంఘం ఎటుపోతుంది, పరిచర్య ఏమవుతుంది, రాకడ దగ్గరకు వస్తుంది, ఇంకా రక్షణ పొందిన ఆత్మల సంగతి ఏంటని సరైనటువంటి అభిప్రాయం కలిగి, సరైన దృక్పథం కలిగి, భారం కలిగి ఆలోచించే విశ్వాసులు, సేవకులు తక్కువ మంది.
ఇలాంటి విషయాలను దేవుని ముందుకు నువ్వు తీసుకెళ్ళినప్పుడు, ఇంత సీరియస్ మ్యాటర్ని నువ్వు దేవుని ముందుకు తీసుకెళ్ళినప్పుడు నీ మెచ్యూరిటీ, నీ పరిపక్వత నా తండ్రికి అర్థమైద్ది. ఖచ్చితంగా నీ లైఫ్లో జోక్యం చేసుకొని నా పరిచర్య విషయంలో, ఆత్మల విషయంలో, సంఘం విషయంలో ఇంత చిత్తశుద్ధి కలిగి, ఇంత శుద్ధ హృదయం కలిగి నా బిడ్డ ప్రార్థిస్తున్నప్పుడు, ఆశపడుతున్నప్పుడు, వాంఛిస్తున్నప్పుడు నా బిడ్డ బాధ్యత నేను తీసుకొని నా బిడ్డకున్న ప్రతికూలతలను తొలగించి నా కుమార్తెను, నా కుమారుణ్ణి ఇంకా ఫ్రీ చేస్తాను. నా పని చేసేటట్టు, వారు ఇంకా అనేక సంగతుల గురించి మొరపెట్టేటట్టు వారి భారం తేలిక చేస్తానని అనుకుంటాడు. నీకు ఇబ్బంది పెడుతున్న శోధనలు తొలగిస్తాడు. ఇది రహస్యం. నువ్వు సంగతులను పై పైనే చూచుచున్నావు, అసలు విషయాలు పట్టించుకోవటల్లా. సొలొమోను అడగాల్సింది అడిగాడు కనుక అడగనివి రెండు కూడా ఇచ్చేశాడు. ఈరోజు నువ్వు నేను అడగాల్సినవి దేవుని ముందుకు వచ్చి అడిగినప్పుడు నీవు అడగని సంగతులు కూడా నీకు అనుగ్రహించి నీ బంధకాల్లోంచి నా తండ్రి నిన్ను విడిపిస్తాడు. ఎంతమందికి అర్థమైంది? నిజంగా అర్థమైందా?